Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
భారతాన్ని వేదవ్యాసుడు చెప్తుంటే వినాయకుడు రాశాడని మనందరికీ తెలిసిందే. కానీ వివేకానంద జంఝామారుత ప్రసంగాలకు కూడా ఓ ఆధునిక వినాయకుడు ఉన్నాడంటే ఆశ్చర్యం కలుగుతుంది కదా. కానీ అది అక్షర సత్యం. వివేకానందుని ఆ ఆధునిక వినాయకుడే J J Gudwin. పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికాలోని చికాగో నగరంలో జరిగిన సర్వమత మహాసభలతో మతమౌఢ్యాన్ని ఛేదిస్తూ స్వామీజీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచారు. ఒక సాధారణ సన్యాసి ఆ ఒక్క ప్రసంగంతో చిరకీర్తిని ఆర్జించారు. ఆసువుగా అనర్గళంగా వివేకానంద ముఖపద్మం నుంచి జాలువారి విజ్ఞానామృతాన్ని లిపిబద్ధం చేయాలని న్యూయార్క్ వేదాంత సంఘం భావించింది. అందుకు జేజే గుడ్విన్ను లిపిలేఖకునిగా నియమించింది. నాడు భారతం రాయడంలో వేదవ్యాసుల వారికి వినాయకుడు తోడ్పడ్డాడు. అలాగే వివేకానందుని వాక్ ప్రవాహాన్ని షార్ట్ హ్యాండ్ సాయంతో అక్షరబద్ధం చేసేందుకు Gudwin మాధ్యమంగా నిలిచారు. అందుకే గుడ్విన్ను వివేకానంద వినాయకుడని అంటారు. నేడు ఎందరికో స్ఫూర్తి మంత్రాలుగా నిలుస్తున్న స్వామి వివేకానంద ప్రసంగాలు వెలుగులోకి రావడానికి మూలకారకుడు ఈ గుడ్వినే. కేవలం స్వామీజీపై ఆరాధనతో స్వదేశాన్ని కూడా వదిలి భారతావనికి వచ్చారు. తుది శ్వాసను విడిచే వరకు స్వామి వివేకానందను వెన్నంటే ఉన్నారు. అనారోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా స్వామీజీ ఆశయ సాధనకు అంకితమయ్యారు. ఆ దీక్షకే కంకణబద్ధుడైన Gudwin ఊటీలో కన్నుమూశారు. అప్పటికి ఆయన వయస్సు ఇరవై ఎనిమిదేళ్లే. ఈశ్వర ప్రేరిత వక్త అయిన వివేకానంద విజ్ఞాన సర్వస్వాన్ని చదివి ఆచరణలో పెట్టడమే మనం గుడ్విన్కిచ్చే నిజమైన నివాళి. చీమ చిన్నదే కావచ్చు, అది మారేడు దళాన్ని ఆశ్రయించినందువల్ల శివుని శిరస్సుని అధిరోహించే అర్హతను పొందినట్లు Gudwin మహాశయుడు వివేకానంద సద్గురువును ఆశ్రయించి దైవ సన్నిధిని పొందారనడంలో సందేహం లేదు. ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వాన్ని మెరుగులుదిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.